ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీరమణుల బాల్య జీవిత విశేషాలు రెండవ భాగం. భజగోవిందంలో జగద్గురువైన SANKARAACHARYUల వారు మానవుల ఆసక్తులను ఈ విధంగా చెప్పాడు. బాలస్తావత్ క్రీడాసక్తః, తరుణస్తావత్ తరుణీసక్తః, వృద్ధస్తావత్ చింతాసక్తః, పరమే బ్రహ్మణి కోపి నసక్తః. బాలస్తావత్ క్రీడాసక్తః, బాల్య జీవితమంతా ఆటపాటలతో గడుస్తుంది. తరుణస్తావత్ తరుణీసక్తః, యౌవనంలో విషయ సంబంధ ఆలోచనలతో అనుభవాలతో కాలం గడుస్తుంది. వృద్ధస్తావత్ చింతాసక్తః, వృద్ధాప్యంలో గతించిన ఆలోచనలతో వ్యాధులతో బాధలతో జీవితం గడుస్తుంది. పరమే బ్రహ్మని కోపిన సక్తః, పరమాత్మ గురించి కానీ జీవిత పరమార్థం గురించి కానీ ఎవరూ ఆలోచించడం లేదు. ఇది సాధారణ మానవుల అందరి జీవితాలలో జరిగేదే. పై శ్లోకం అందరి జీవితాలకు వర్తిస్తుంది. కానీ భగవాన్ రమణుల జీవితానికి పై శ్లోకంలోని బాలస్తావత్ క్రీడాసక్తః అన్న పాదం మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే రమణులు కూడా అందరూ పిల్లలలాగే సాదాసీదాగా ఆటలతో గడిపాడు. కానీ రెండవ పాదమైన తరుణస్తావత్ తరుణీసక్తః అన్న పాదం వీరి జీవితానికి వర్తించదు. రమణులు బాల్యం ముగిసి యౌవనదశ ప్రారంభమయ్యే నాటికే వారిలో నిగూఢంగా ఉన్న ఆధ్యాత్మిక జ్యోతి వెలగడం ప్రారంభమైంది. కొన్ని సంఘటనల ప్రభావం వలన ARUNACHALAmu వైపు ఆకర్షింపబడ్డాడు. తర్వాత ఇంటిని వదిలి ARUNACHALAmu చేరుకొని మహానిర్యాణం వరకు అరుణాచలేశ్వరుని సన్నిధిలో గడిపి ఒక జ్యోతి రూపంలో అరుణాచలేశ్వరంలో లీనమయ్యాడు. పరమగురువులైన రామకృష్ణ పరమహంసల వారు గురువులు రెండు రకాలుగా ఉంటారని చెప్పారు. మొదటివారు ఇతరులకు బోధించి వారిని ఉద్ధరించాలనే ఉద్దేశంతో జన్మించేవారు. ఇక రెండవ వారు అటువంటి ఉద్దేశం లేకుండా జన్మించేవారు. మొదటివారు ప్రాపంచిక విషయవాసనలకు అంటకుండా బాల్యావస్థ తొలగు సమయమునందే స్వల్ప ప్రయత్నము లేక ఎటువంటి ప్రయత్నము లేకుండానే ముక్తిని సాధిస్తారు. రెండవవారు ప్రాపంచిక విషయవాంఛలతో జన్మించినప్పటికీ చక్కని మార్గదర్శనంతో కూడిన నిరంతర సాధన చేసి జీవిత గమ్యాన్ని చేరుకుంటారు. మొదటి తరగతికి చెందినవారు చాలా అరుదుగా భూమిపైన అవతరిస్తుంటారు. ఆ కోవకు చెందినవారే భగవాన్ శ్రీ రమణులు. వెంకట్రామన్ బాల్యంలో అందరు పిల్లల్లాగే సరదాగా ఆటలతో కాలం గడిపాడు. చదువుల విషయంలో ఎవరూ బాగు చేయలేనంత ఉదాసీనంగా ఉండేవాడు. నేర్చుకోవడానికి, నేర్చుకున్నది గుర్తించుకోవడానికి ఎటువంటి ప్రయత్నమూ చేసేవాడు కాదు. ఎంతో కొంత నేర్చుకున్నా అది అతని ప్రయత్నం లేకుండా గ్రహించిందే.
మామూలు విద్యార్థుల వలె చదివి మంచి ఉద్యోగం, మంచి జీవితం గడపాలనే కోరిక అతనికి లేదు. ఇలాంటి ఉదాసీనత కలగడానికి గల కారణాలను అన్వేషిస్తే ఆధ్యాత్మిక సంపదని తమ వెంట తీసుకొని వచ్చే అరుదైన వ్యక్తులలో ఒకడుగా వెంకట్రామన్ మనకు కనిపిస్తాడు. లక్షల కొలది మానవులకు మాననీయ గురువు కాగలిగే ఆధ్యాత్మిక చైతన్యం వారిలో నిగూఢంగా ఉండేదని మనకు తెలుస్తుంది. ఆధ్యాత్మిక సంపద కల వ్యక్తి ప్రాపంచిక విషయముల పట్ల, పొట్టకూటి చదువుల పట్ల ఉదాసీనంగా ఉంటాడని భగవాన్ రమణుల జీవితాన్ని పరిశీలిస్తే మనకు తెలుస్తుంది. బ్రాహ్మణ వంశంలో జన్మించి TIRUCHHULI, మధుర వంటి పవిత్ర క్షేత్రాలలో పెరిగినప్పటికీ బాల్యంలో కొంతకాలం వరకు వెంకట్రామన్ జీవితంలో గాఢమైన మతనిష్ఠ కనిపించదు. చిన్నప్పుడు పూజా సామాగ్రిని ఆట వస్తువులుగా కూడా ఉపయోగించాడు. పండగలప్పుడు శివారాధన చేసినా ఏదో మొక్కుబడిగా చేయడమే తప్ప నిష్ఠతో చేసింది కాదు. శని ఆదివారాలలో సుబ్రహ్మణ్యస్వామి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేయడం వీరికి అలవాటు. ఒకసారి తిరుప్పురన్కుండ్రం ఉత్సవానికి వెంకట్రామన్ స్నేహితులతో కలిసి వెళ్ళాడు. అది రాత్రి ఉత్సవం. పిల్లలకు ఆకలవుతోంది. భోజనాలు ఇంకా వడ్డించలేదు. ఆ సమయంలో దేవాలయ పరిచారకుడు ఏదో పని మీద వంటగదికి తాళం వేసి బయటకు వెళ్ళాడు. ఇది గమనించిన వీరు ఎలాగో తాళం తెరిచి ఆహార పదార్థాలు తీసుకొని కోనేటి దగ్గరకు చేరి కడుపు నిండా తిని మిగిలింది పారవేసి చేతులు కడుక్కొని మరలా ఏమీ తెలియనట్లు అన్న సంతర్పణ దగ్గరకు వచ్చారు. అది కుమారస్వామి ప్రసాదం. అపచార భయంతో ఎవరూ తాకను కూడా తాకరు. అలాంటిది ఏ సంకోచం లేకుండా, భగవంతునికి నివేదన కాలేదు అన్న భయం లేకుండా వీరు ప్రవర్తించారు. ఈ విషయాన్నే భావికాలంలో రమణులు ఈ విధంగా చెప్పారు. అవును, నివేదన అయ్యింది, అది కావలసిన వారికే అయ్యింది అని. తాను కుమారస్వామి అవతారమని ఆ విషయాన్ని భగవాన్ రమణులు చెప్పకనే చెప్పారు. వెంకట్రామన్కి వాక్సిద్ధి ఉంది, అనగా అతడు ఏది చెబితే అది జరిగేది. ఒకసారి వీరి ఫుట్బాల్ జట్టు కెప్టెన్ అబ్దుల్ వహాబ్ ఇంటికి వెళ్ళాడు. అతడు మాంసాహారం తినడం తెలుసుకొని తన అసహనాన్ని వ్యక్తం చేశాడు. అప్పుడు ఆ మిత్రుని మనసు మారి అతడు జన్మలో మాంసాహారం తినలేదు. బాల్యంలో ఒకసారి వీరి తండ్రిగారు పొరుగురికి వెళ్తూ బండిలో రెండు దిండ్లను వేసుకోగా, రెండవది ఎందుకు, దారిలో పడిపోయేదానికి అన్నాడు. ఆ తర్వాత వెంకట్రామన్ అన్నట్లుగానే ఆ దిండ్లలో ఒక దిండు దారిలో పడిపోయింది. తండ్రి మరణం తర్వాత వెంకట్రామన్ అన్నగారైన నాగస్వామయ్యర్ శ్రద్ధగా చదవడం ప్రారంభించాడు.
కానీ వెంకట్రామన్లో అది ఎటువంటి ప్రభావాన్ని చూపలేదు. జీవితం ఉదాసీనంగా సాగిపోతున్నది. ఇలా ఉదాసీనంగా సాగిపోతున్న వెంకట్రామన్ జీవితంలో మూడు ముఖ్య సంఘటనలు ఆయన జీవితంపై తీవ్ర ప్రభావాన్ని చూపాయి. ఆ సంఘటనలే అవతార పురుషుని ఆవిర్భావానికి కారణాలుగా చెప్పవచ్చు. ఆ మూడు సంఘటనలు: ఒకటి, అరుణాచలం అనే పేరు వినడం. రెండు, పెరియ పురాణం చదవడం. మూడు, ఆత్మానుభూతి కలగడం. వెంకట్రామన్కు పద్దెనిమిది వందల తొంభై ఐదు నవంబర్లో యథావిధిగా బడికి వెళ్తున్నాడు. ఆ దారిలో తమ బంధువైన రామస్వామి అయ్యర్ ఎదురయ్యాడు. వెంకట్రామన్ ఆయనను పలకరించి ఎక్కడి నుండి వస్తున్నారని అడిగాడు. ఆయన అరుణాచలం నుండి అని చెప్పాడు. అరుణాచలం అనే పేరు వినగానే వెంకట్రామన్కు ఏదో తెలియని దివ్యావేశం కలిగింది. మంత్రించిన వాడిలా అయ్యాడు. ఆయన హృదయపు లోతుల్లోంచి ఏదో అనిర్వచనీయమైన ప్రేమ పొంగింది. ఆవేశపడి ఉద్విగ్నుడయ్యాడు. అనేక జన్మల యొక్క మానసిక వికాస ఫలితమే ఇటువంటి దానికి కారణమని Kalidasa శాకుంతలంలో ఇలా చెప్పాడు. రమ్యాని వీక్ష్య మధురాంశ్చ నిశమ్య శబ్దాన్ పర్యుత్సుకో భవతి యత్సుఖితోపి జంతుః తచ్చేతసా స్మరతి మానమబోధపూర్వం భావస్థిరాని చ జననాంతర సౌహృదాని. ఏ విధమైన విచారము లేకుండా సుఖముగా ఉన్న మానవుడు మనోహరమైన దృశ్యాలను చూసినప్పటికీ మధురమైన శబ్దాలు విన్నప్పటికీ ఆనందమును పొందుటకు బదులు ఒకానొకప్పుడు మనసులో ఏదో కలత చెందుతాడు. అతనికి అంతకుముందు అనుభవమునకు రాక చైతన్యములో నిగూఢముగా ఉన్నటువంటి పూర్వజన్మ స్నేహములు ఆ క్షణమున జ్ఞప్తికి రావడమే దానికి కారణం. కొంతసేపటికి తేరుకొని ఆశ్చర్యంతో, ఏమీ అరుణాచలమా, అదెక్కడుంది అన్నాడు. అప్పుడు ఆ బంధువు, తిరువన్నామలై పేరు వినలేదా, అదే అరుణాచలం అన్నాడు. ఆ మాట వినగానే నెత్తిన పిడుగుపడినట్లు అనిపించింది వెంకట్రామన్కి. తరువాతి కాలంలో తనకు అరుణాచలం అనే పేరుతో ఉన్న బంధాన్ని రమణులు అరుణాచలాష్టకంలో ఈ విధంగా తెలియజేశాడు. అరుణాచల మాహాత్మ్యం పరమాద్భుతం. పసితనము నుండి అరుణాచలం సాక్షాత్తు భగవంతుడు అని స్ఫురించేది. ఒకరు అరుణాచలం అంటే కొండ అని అంటే నా శిరస్సు వాలిపోయింది. వచ్చి చూస్తే స్థిరమైన అనుగ్రహ స్వరూపమైన పరమాత్మ అని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవితమునకు సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పక పంపించండి.